నెల్లూరులో పెరుగుతున్న ట్రాఫిక్ సమస్యను దృష్టిలో ఉంచుకొని ప్రజా రక్షణ, ప్రజలకు ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా ఉపయోగపడే బ్యారికేడ్లను నెల్లూరులోని మెడికవర్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి యాజమాన్యం అందించినందుకు పోలీసు శాఖ తరపున వారిని అభినందిస్తున్నానని జిల్లా ఎస్పీ తెలిపారు. ఈ మేరకు నెల్లూరు పెరేడ్ గ్రౌండ్లో మెడికవర్ హాస్పిటల్స్ వారు తయారు చేయించిన బ్యారికేడ్లను జిల్లా ఎస్పీ సమక్షంలో పోలీసు శాఖకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మెడికవర్ హాస్పిటల్ సెంటర్ హెడ్ doctor Dheeraj, వారి సిబ్బంది పాల్గొన్నారు. పోలీసు అధికారులు కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.